Hello my dear viewers, ఇది cauliflower green peas and with coconut, dry coconut powder. ఇది ఇవాళ ఈ కూర చేస్తున్నాను ఇప్పుడు, ఇంకా పూర్తవలేదు. ఇది కమ్మగా బాగుంటుంది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇందులో ఎట్లా చేశానంటే నేను ఇది very simple and easy curry అనమాట. ఇప్పుడు ఈవినింగ్ మాకు 5:30 అయింది, మండే ఈవినింగ్. ఇవాళ రాత్రికి ఇది అన్నంలోకైనా తినచ్చు, చపాతీలోకైనా తినచ్చు. మా మనవరాలు అయితే దిశాకి చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. ముందు ఇది ఏం చేయాలంటే కాలీఫ్లవర్ తీసుకుని కట్ చేసుకుని మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు కాలీఫ్లవర్ తీసుకోవాలి. నేనైతే నియర్లీ ఒక హాఫ్ కేజీ ఉంటుంది, హాఫ్ కేజీకి తక్కువ ఉంటుంది. అది తీసుకుని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత గ్రీన్ పీస్ ఫ్రోజన్లోనే ఉంటుంది కదా, ఇదేమో కోకోనట్ పౌడరు. ఇంతే దీనికి కావాల్సినవి. మిగతాదైతే ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకుని దాంట్లో తాలింపు మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఎండుమిర్చి ఏదో ఒకటి వేస్తాను. ఇవాళ ఎండుమిర్చి వేసాను. తాలింపు వేసేసి తాలింపు బాగా వేగిపోయాక అప్పుడు ముందు కాలీఫ్లవర్ వేసేసాను. కాలీఫ్లవర్ వేసేసాక అవి కొంచెం సగం మగ్గాక అప్పుడు బఠానీలు ఫ్రోజన్ గ్రీన్ పీస్ వేసాను. లాస్ట్లో కొబ్బరి పొడి చల్లేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి మగ్గనివ్వాలి. అంటే స్లోగా నిమ్మళంగా చేసుకుంటే సిమ్లోనే పెట్టేయచ్చు, వాటర్ అస్సలు పొయ్యక్కర్లేదు. మనకి అర్జెంటుగా కావాలి అనుకుంటే మాత్రం నీళ్లు పోసుకుని కొంచెం ఫ్లేము ఎక్కువ పెట్టాలి. నేనైతే ఎక్కువ అసలు సిమ్లోనే పెడతాను, ఇట్లాగా స్లోగానే చేస్తాను. నా వంటలన్నీ అంతే, అర్జెంట్ ఏమీ లేదు కదా, నేను ఖాళీగా ఉంటాను కదా. స్లోగా చేసుకున్నామంటే ఆ టేస్టే వేరుంటుంది, వాటర్ పోయకుండాను. నీళ్లు పోసి హైలో పెట్టేసి ఉడకబెట్టేస్తే గబగబాను ఆ టేస్ట్ వేరే ఉంటుంది. కొబ్బరి లాస్ట్లోనేమో కొత్తిమీర కొంచెం చల్లేసాను. ఇప్పుడు అయిపోయింది. ఇది చాలా చాలా ఈజీ. అందులో కాలీఫ్లవర్ మనం చెక్కులు తీసి పెట్టుకుని కట్ చేసుకునే కూర కూడా కాదు, ఈజీగానది చేత్తోటే తీసేస్తాను అంతే నేను, ముక్కలు ముక్కల కింద కాలీఫ్లవరు. అందులో ఇప్పుడు ఇవాళైతే పీసెస్ ఏకంగాను దొరికేస్తున్నాయి. మా అబ్బాయి తెచ్చేసాడనమాట. అమ్మ నువ్వు ఇంకా కాలీఫ్లవర్ అంతాను మొత్తం పీకి అంతా చెయ్యక్కర్లేదు, నీకు ఇంకా ఈజీగా ఉంటుందని ఏం దొరికితే అవి తెచ్చేస్తున్నాడు. ఇప్పుడు అన్నీ దొరికేస్తాయి కదమ్మా, దొరకందంటూ ఏమీ లేదు కదా ఇక్కడ అమెరికాలోను. ఇండియాలో కూడా అయ్యుండొచ్చు, ఇప్పుడు ఇంకా మారిపోయింది. మాది వేరు, నేను 72 ఇయర్స్ ఆంటీని. మాకైతే అన్నీ తెచ్చుకోవటం, కూరలు కడుక్కోవటం, అలా చేసుకోవటం అలవాటు. అందుకని ఇప్పుడు ఇక్కడ నాకు చాలా ఈజీ అయిపోతుంది అనమాట వంట చేయటం అన్నది. ఎక్కడికక్కడ కొన్ని అయితే వీళ్ళకి వీలైతే వీళ్ళు కోసి పెట్టేసి పెట్టేస్తారు. కూరలన్నీ కట్ చేసి పెడితే మనకి చాలా ఈజీ కదా చేసుకోవటం, చాలా చాలా ఈజీ అయిపోతుంది నాకు తెలిసి. నాకు అలానే ఫీల్ అవుతాను నేను. ఇది ఈ కూర అయితే cauliflower green peas with coconut powder. ఎవరికైనా సరే ఆసక్తి ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. కారం మిరపకాయలు అంటే మన పిల్లలు తినే స్పైస్ లెవెల్ని బట్టి. మా ఇంట్లో అయితే జస్ట్ మీడియం అంతే, ఎక్కువ ఉంటే తినలేరు, అందుకని మీడియమే వేస్తాను. మిరప.